హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 2. అలా గోవింద్ గారి ఆరోగ్యం పాడయి ఆయన చనిపోతే రూపా గారు మంచానికే పరిమితమయ్యారు. ఇది జరిగి 2 ఏళ్ళు అవుతుంది. ఇక విశాల్ విషయానికి వస్తే వీడికి మౌనిమ అంటే పిచ్చి. ఎలాగైనా తనని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటాడు. కానీ విశాల్ అంటేనే మౌనికి అసహ్యం. అతడి చూపులు చేష్టలు ఏవి కూడా మౌనికి నచ్చవు. ఇక వినయ్ల విషయానికి వస్తే తను ఫ్రెండ్స్ పార్టీలు అంటూ తిరగడమే సరిపోతుంది. అయితే మౌనిమని విశాల్కి ఇచ్చి చేయడం సురేష్ వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే ఎప్పుడో మౌనిమ చేత వీళ్ళ పేరు మీద ఆస్తి రాయించుకున్నారు. ఇప్పుడు మౌనికి ఏం లేదు ఆస్తి. అదే విశాల్కి బయట సంబంధం అయితే కట్నం బాగా వస్తుంది అని వీళ్ళ ఆశ. కానీ విశాల్ మౌనిమని చేసుకుంటా అని పట్టుబట్టాడు. అయితే ఇది ఇలా ఉండగా ఓ రోజు శ్రీకాంత్, మానస అనే ఇద్దరు వచ్చి మౌనిమని వాళ్ళ కొడుక్కి పెళ్లి చేసుకుంటామని అడిగారు వాళ్ళని. బిజినెస్ రంగంలో శ్రీకాంత్ గారు అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. వీళ్ళ పుత్రరత్నమే మన సుమిత్ బాబు గారు. ఇక మన హీరో గారి ఘనకార్యాలు అన్నీ కూడా అందరికీ చాలా బాగా తెలుసు. ఆ విషయం తెలిసిన సురేష్, రాజీవ్ అన్న తమ్ముళ్ళు కలిసి మౌనికి ఆ పెళ్లి ఖాయం చేస్తారు. తనకి ఆ సంబంధం రావడమే చాలా ఎక్కువ అని. అయితే ఈ సంబంధం గురించి రేణుక, రోహిణి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే మౌని వింటుంది. హా అక్క, ఇది విన్నావా? ఆ మౌనికి వచ్చింది కదా సంబంధం. అతడు రోజుకో ఒక అమ్మాయితో తిరుగుతాడు అంట తెలుసా అంది రోహిణి. హా, దాని మొహానికి ఆ సంబంధం రావడమే ఎక్కువలే రోహిణి. ఎలాగూ దాన్ని మనం వదిలించుకోవాలి అనుకున్నాం కదా, అది ఇలా వెళ్ళిపోతుందిలే. లేకపోతే నా కొడుకు విశాల్ బాబు దీన్ని పెళ్లి చేసుకుంటా అని పట్టు పట్టుకు కూర్చున్నాడు. ఇలా అయినా దీన్ని దీని అమ్మది పీడ విరగడవుతుంది మనకి అని అనుకున్నారు. ఆ మాటలు విని పెళ్లి కొడుకు అలాంటి వాడు అని మౌని పెళ్లికి ఒప్పుకోకపోవడంతో ఆ రోజు రాత్రి మౌనిని వర్షంలో నిలబెట్టారు. ఇక ఆ తర్వాత వాళ్ళ అమ్మ పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేయడంతో మౌని ఈ పెళ్లికి ఒప్పుకుంది. అలాగే పెళ్లి ఖర్చులు మొత్తం శ్రీకాంత్, మానస గార్లే పెట్టుకుంటాము అనడంతో ఇక వీళ్ళకి ఓ బాధ తప్పింది అనుకున్నారు. అయితే మౌని సుమిత్ పెళ్లి అనుకున్న టైంలో విశాల్ వర్క్ మీద వేరే ఊరికి వెళ్ళాడు. ఇక ఇదే మంచి సమయం అనుకున్నారు సురేష్, రాజీవ్ వాళ్ళు. ఇక అలా సుమిత్ మౌనిమ పెళ్లి నిశ్చయం చేసుకుంటారు. ఇప్పుడు సుమిత్ దగ్గరికి వస్తే నైట్ తాగి నిద్రపోయాడు కదా, కాస్త ఆలస్యంగా నిద్రలేచాడు మరి.
లేచి ఫేస్ వాష్ చేసుకొని ముందు జిమ్కి వెళ్ళొచ్చాక జ్యూస్ తాగేసి ఫ్రెష్ అయ్యేసి ఆఫీస్కి రెడీ అయ్యి కిందికి వచ్చాడు. అప్పుడే ఆ ఇంట్లో వంట చేసే గోపి సుమిత్కి డైనింగ్ టేబుల్ దగ్గర ప్లేట్లో టిఫిన్ రెడీగా పెట్టాడు. సుమిత్ వచ్చి టిఫిన్ తింటూ ఉండగా అప్పుడే శ్రీకాంత్, మానస ఇంకా సుమిత్ తమ్ముడు లోహిత్ ముగ్గురు కలిసి లోపలికి వచ్చారు. వాళ్ళని చూసి టిఫిన్ కంప్లీట్ చేసి ఎందుకు వచ్చారు అని అడిగాడు తండ్రిని ఉద్దేశించి. మనోడు వేరేగా ఉంటాడు, తల్లిదండ్రులతో కలిసి ఉండడు. సుమిత్ పెళ్లి సంబంధం మాట్లాడాము అన్నారు శ్రీకాంత్ గారు. ఎవరికి, వాడికా అన్నాడు సుమిత్ సోఫాలో కూర్చున్న తమ్ముడిని చూస్తూ. లోహిత్ అయోమయంగా అన్నని చూస్తే సుమిత్ వాడికి కాదు నీకు అన్నాడు శ్రీకాంత్ సీరియస్గా. నాకిష్టం లేదు అన్నాడు సుమిత్ కేర్లెస్గా. ఏ ఇలా పెళ్లి చేసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ మా పరువు ఇంకా తీద్దామనుకుంటున్నావా నువ్వు? అది నా ఇష్టం, నేనెలా అయినా తిరుగుతాను, మీకు అనవసరం అన్నాడు సుమిత్. మేము నీ కన్న తల్లిదండ్రులం సుమిత్. ఏ కొడుకు ఇష్టాలకి విలువ ఇవ్వనప్పుడు గుర్తులేదా మీరు నా తల్లిదండ్రులు అని? అయినా నేను మీతో ఏం ఉండడం లేదుగా మీ పరువు పోవడానికి. నేను నా ఇంట్లో ఉంటున్నాను, నాకు నచ్చింది చేస్తున్నాను, ఇందులో మీకొచ్చిన ఇబ్బంది ఏంటి అన్నాడు సుమిత్. మాకు కాకపోతే ఇంకెవరికి ఇబ్బంది సుమిత్? ఎలా ఉండేవాడివి ఎలా తయారయ్యావు నీకైనా తెలుస్తుందా? చక్కగా పెళ్లి చేసుకొని వచ్చిన అమ్మాయిని మంచిగా చూసుకో, అంతేకాని ఇలా ఎవ్వరితో పడితే వాళ్ళతో తిరిగి నీకు ఉన్న పేరుని పోగొట్టుకోకు అన్నాడు శ్రీకాంత్. నేనేం కావాలి అని ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదే. రేయ్ ఇప్పటికే నాకు కోపం తెప్పిస్తున్నావు. నువ్వు ముందు ఆ అమ్మాయిని చూడు. నువ్వే ఈ పెళ్లి చేసుకుంటా అంటావు. నేను ఎవ్వరిని పెళ్లి చేసుకోను గాని మీరిక వెళ్ళండి ఇక్కడి నుండి. నువ్వెలా పెళ్లి చేసుకోవో నేను చూస్తాను అని శ్రీకాంత్ కోపంగా చెప్పి మానస పద అన్నాడు భార్యని. మానస కొడుకు దగ్గరికి వచ్చి సుమిత్ చెంప మీద చేయి వేసి కళ్ళల్లో నీళ్లతో భర్త వెనకే బయటికి వెళ్ళిపోయింది. లోహిత్ కూడా అన్న దగ్గరికి వచ్చి సుమిత్ని హత్తుకొని మిస్ you అన్నయ్య అని చెప్పి అతడు కూడా బయటకి నడిచాడు. ఇక వాళ్ళు వెళ్ళాక తండ్రి మాటలకి వచ్చిన కోపాన్ని అంతా డ్రైవింగ్ మీద చూపిస్తూ స్టీరింగ్ని ఇష్టం వచ్చినట్టుగా తిప్పేస్తున్నాడు బాబుగారు. అప్పుడే సుమిత్కి ఫోన్ రావడంతో అతడు చిరాకులో ఉండి ముందు రెండుసార్లు కట్ చేసి పారేశాడు.
కానీ మళ్ళీ మళ్ళీ ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి కోపంగా ఎవరు అని అడిగాడు. హలో సుమిత్. ఎస్ నేనే, ఎవరు మీరు అన్నాడు. హో నన్ను గుర్తుపట్టలేదా? నేను నైనా, నిన్న ఆఫీస్లో నీ నెంబర్ ఇచ్చావు కదా, అప్పుడే మర్చిపోయావా అంది దట్ పాప విత్ గారంగా. హో నైనా నువ్వా, చెప్పు అన్నాడు సుమిత్ చాలా కూల్ వాయిస్లో. మనం ఎప్పుడు కలుద్దాం అంది నైనా పాప సిగ్గుపడుతూ సిగ్గు లేకుండా. నా గెస్ట్ హౌస్కి వస్తావా అని అడిగాడు. యా ష్యూర్ అంది ఆ పాప ఎగిరి గంతేస్తూ. ఓకే వచ్చేయ్, నేను కూడా వస్తున్నా అని ఫోన్ కట్ చేసి గెస్ట్ హౌస్ వైపు అతడి కార్ని తిప్పాడు సుమిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.